నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు అరటి పువ్వుతో రెండు రకాలు పప్పు పచ్చడి. అరటి పువ్వు పచ్చడి చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అరటి పువ్వు ఒరుగులు, అరటి పువ్వు మనం క్లీన్ చేసుకునేటప్పుడు మధ్యలో వస్తుంది కదా, దాంతో ఒరుగులు, అరటి పువ్వు పెసరపప్పు కూర, ఈ మూడు కూడా వన్ బై వన్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనకి అరటి పువ్వులు ఫ్రెష్గా ఉన్న అరటి పువ్వులు తీసుకోవాలి. నేనైతే ఈరోజు 4 అరటి పువ్వులు తీసుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే కొద్ది కొద్ది క్వాంటిటీలో చేస్తాను. ఇలా అరటి పువ్వులు ఇలా పెద్దగా ఫస్ట్ రేకు నుంచి వచ్చినవి, వీటిని మధ్యలో దొంగోడు అంటాం కదా, ఇలా పుల్లలా ఉంటుంది, అది తీసేస్తే ఈ పెద్ద పెద్దవన్నీ ఏం చేస్తానంటే చిప్స్ అండి, అరటి పువ్వు ఒరుగులు బాగుంటాయి. అలా మధ్యలో ఇలా పుల్లలా ఉంటుంది కదా, అది తీసేసుకోవాలి అంతే. అది తీసేసుకొని వాటిని శుభ్రంగా ఒకసారి ఉప్పేసి కడిగేసేసి ఊరబెట్టి 3 రోజులు ఎండబెడితే అవి మనం చల్ల మిరపకాయలు మజ్జిగ మిరపకాయలు ఉంటాయి కదా, అలా ఎండబెట్టుకునే దానికోసం ఉపయోగపడతాయి అన్నమాట. అలా పైన ఒక 5 లేయర్స్ వరకు వాటికి ఉపయోగించుకుని, ఆ తర్వాత లోపల మెత్తగా ఉంటాయి కదండి, కాస్త చిన్నవి లేతవి, ఇలా లేత వాటితో పప్పు. ఈ లేత వాటికి పెద్ద తీయనవసరం లేదు, లోపల ఏమి ఉండదు, మెత్తగా నలిగిపోతుంది. వీటితో సరిపడా పప్పు పెసరపప్పు చేసుకోవచ్చు. చూసారా, ఇలా మధ్యలో ప్లాస్టిక్ లా ఉంటుంది కదా, అవి ఆ పుల్ల ముక్కల్లా దొంగ తీసేసుకోవాలి. తీసేసుకుని సపరేట్ చేసుకోవాలి. ఇవి తీసేయాలండి. ఆ పుల్లల్లా ఉన్న పక్కన పారేసి ఆ రేకుల్లాగా చిన్ని ఉన్నాయి కదా, ఇలా మజ్జిగ వేసి కడిగాను. ముందు ఒకసారి కడిగి పక్కన ఆ క్లిప్పింగ్ మిస్ అయింది, మజ్జిగ కడిగిన క్లిప్పు. ఇలా కచ్చా పచ్చాగా ఒక్కసారి బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకుని పప్పుకు సరిపడా తీసుకున్న దాంట్లో కొద్దిగా ఉప్పు పసుపు వేసి పక్కన పెట్టుకోవాలి. మీరు ఎంతైతే తీసుకుందాం అనుకుంటున్నారో ఒక కప్పు ఈ తురుము అనుకోండి, హాఫ్ కప్పు పెసరపప్పు నీళ్ళలో వేసి నానబెట్టుకుని ఉంచుకోవాలి. మనం తీసుకునే క్వాంటిటీ ఎంతైతే దాంట్లో హాఫ్ తీసుకోవాలి పప్పు. బాగా ఒలిచేసిన తర్వాత అరటి పువ్వుని సెంటర్లో చిన్నగా ఉంటుంది కదా, దాంతో పచ్చడి అండి. ఇలా పచ్చడికి ఇలా చక్రాల్లాగా తరిగేసుకుని దానికి కూడా సరిపడా ఉప్పు పసుపు వేసి పట్టించుకోవాలి. ఎందుకంటే ఉప్పు పసుపు పట్టించడం అరటి పువ్వు నలుపు రాకుండా ముందు పట్టించేసి పక్కన పెట్టుకుంటే 10 నిమిషాలు ఆగినా కూడా పర్వాలేదన్నమాట.
ముందు అరటి పువ్వు ఒలుచుకోవటం ఒక్కటే కష్టం, కాస్త టైం పడుతుంది. ఈ ప్రాసెస్ అంతా చాలా ఫాస్ట్గా అయిపోతుంది అన్నమాట. మనం కొద్ది కొద్దిగా చేస్తాం కాబట్టి ఒక అరటి పువ్వు తీసుకుంటే 2-3 రకాలు చేసుకోవచ్చు, ఇద్దరికి సరిపడా, ఇద్దరు ముగ్గురికి. ఇదిగోండి, ఇందాక చెప్పాను కదా మీకు మజ్జిగలో వేసి ఊర పెడతానని. ఇలా పైన పెద్దగా వచ్చినవన్నీ కూడా ఇలా మజ్జిగలో ఒక హాఫ్ లీటర్ మజ్జిగలో ఇందులో కాస్త పచ్చిమిరపకాయలు, ఉప్పు, వాము వేసి ఈ మిరపకాయ ఇవి అరటి పువ్వుకి ఫస్ట్ పైన వచ్చే 5 లేయర్స్లో వచ్చేవి ఇలా వేసుకోవాలి. వేసేటప్పుడు మధ్యలో వచ్చిన గట్టిగా ఉన్న దొంగని తీసేయాలి. ఒక్క రోజంతా ఇలా ఊరపెట్టుకుని నెక్స్ట్ డే నుంచి మనం చల్ల మిరపకాయల ప్రాసెస్ అంతా కూడా చల్ల మిరపకాయల్లో ఊరబెట్టుకోవాలి, బాగా డ్రై అయ్యే వరకు ఊరపెట్టుకుని వాటిని కూడా సేమ్ చల్ల మిరపకాయలు మనం ఏ ప్రాసెస్ ఎలా అయితే తింటామో అలాగే వాడుకోవచ్చు. వీలైతే వాటిని కూడా మనం పొడి చేసుకోవచ్చు. పొడి చేసుకుని అన్నంలో కలుపు తినటం కూడా అది నేను వేరే వీడియోలో పెడతానండి. ఇది అయితే లెంత్ ఎక్కువ అవుతుంది కదా ఒక వీడియోలో. ఇలా తీసి పక్కన పెట్టేసుకోండి. ఒక రోజు అంతా ఊరాలి, 24 అవర్స్ ఊరాలి. ఇప్పుడు మనం పప్పుకి పచ్చడికి మెటీరియల్ సిద్ధం చేసుకున్నాం కదా. ఇప్పుడు పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. చూసారా, ఇందాక మనం దొంగని తీసినప్పుడు పక్కన చిన్న పొర లాంటిది ఒక లేయర్ తీసాం కదా పిల్లేడని, దాన్ని ముందు నూనెలో వేయించి తీసుకుంటే కూడా చాలా చాలా బాగుంటుంది అన్నమాట. అందుకు అవి కూడా పక్కన పెట్టుకోవాలి. ముందు పచ్చడి అండి. పచ్చడికి అరటి పువ్వు సెంటర్లో ఉంటుంది కదా కొంచెం, దాన్ని కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. ఖాళీ మూకుట్లో 2 స్పూన్స్ పల్లీలు, వేరుశెనగ గుళ్ళు వేయించుకొని, మీకు నువ్వులతో కూడా చేసుకోవచ్చండి. పక్కన పెట్టేసుకుని ఇంకొక హాఫ్ స్పూన్ ఆయిల్. అరటి పువ్వు పచ్చడికి నూనె పెద్దగా పట్టదు. దీంట్లో కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు వేసుకుని బాగా దోరగా వేయించుకోవాలి. వేయించుకుని వేసినది కూడా పక్కన పెట్టేసుకోండి. చింతపండు ఒక నిమ్మకాయ చింతపండు కూడా తీసుకోవాలి. అదే ప్యాన్లో ముందుగా మనం పచ్చడి కోసం సిద్ధం చేసుకున్న అరటి పువ్వు, దీంట్లో ఆల్రెడీ మనం పసుపు ఉప్పు వేసాం కదా, ఇంకా మనం పసుపు ఉప్పు యాడ్ చేయాల్సిన అవసరం లేదు.
ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు కాస్త ఒక్క 5 నిమిషాలు అలా సన్న మంటపై వేయించుకోవాలి. ఇలా వేసేటప్పుడే చింతపండు కూడా వేసేసేయండి. అందులో మనం వాటర్గా ఏం వేయాల్సిన అవసరం లేదండి, నీరు తీయాల్సిన అవసరం లేదు. చింతపండు కూడా దీంట్లో వేసేస్తే ఏంటంటే మెత్తగా అయిపోతుంది అరటి పువ్వులో ఉన్న వాటర్తో. ఒక 5 మినిట్స్కి మొత్తం అంతా మగ్గిపోయిందండి. ఇది కూడా తీసి చల్లారి పెట్టుకోవాలి. మీకు నచ్చితే వెల్లుల్లి వేసుకోండి, నేనైతే వెల్లుల్లి ఈరోజు వేయట్లేదు. మొత్తం మెత్తగా ఉడికిపోయింది 5 మినిట్స్కి. తీసి ఇలా చల్లారిన తర్వాత కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలంటే కచ్చా పచ్చాగా, మరీ మెత్తగా అవ్వదు కూడానండి. ఎందుకంటే అరటి పువ్వులో కాస్త పీచు ఎక్కువ ఉంటుంది. చూసారా? మీకు లేదు మాకు పలచగా కావాలంటే కాస్త వాటర్ యాడ్ నీరు వేసుకోండి. కానీ ఇలా నీరు తడి తగలకుండా చేసింది 2-3 రోజులు కూడా బయట కూడా నిలవ ఉంటుందండి. ఈ రుచి వేరు, నీరు వేసింది చింతపండు రసం ఉంది వేరు. తప్పకుండా ట్రై చేయండి అరటి పువ్వు పచ్చడి. ఇప్పుడు కూర అండి. చూసారా, ముందుగా అరటి పువ్వు ఒలిచి శుభ్రం చేసి ఉప్పు పసుపు పట్టించి మిక్సీ కొట్టి పక్కన పెట్టుకున్నాం కదా. ఇది కూడా కడాయిలో ఆయిల్ వేసుకుని, ఇందాక చెప్పాను కదా రేకులు, చూసారా, అన్నంలో కూడా ఇవి బాగుంటాయి అన్నమాట. వీటిని కూడా మనం ఊరపెట్టి ఎండబెట్టి కూడా ఇలా ఒరుగుల్లో చేసుకోవచ్చు. నేను ఫ్రెష్గా ఉంటాయి. వీటికి ఇలా వేయించి తీసిన పక్కన పెట్టుకుని చిన్న ఉప్పు కారం జల్లుకోండి, కొద్దిగా పించ్ చిటికెడు. అదే కడాయిలో తాలింపు పప్పుకండి, అరటి పువ్వు పెసరపప్పు తాలింపు, కరివేపాకు, రుచికి కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు, కాస్త మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర కొద్ది కొద్దిగా. అవి వేగిన తర్వాత నేను ఉల్లి వేయటం లేదు, ఉల్లి కావాలంటే 2-3 ముక్కలు ఉల్లిపాయ తరుగు వేసుకోండి. ఈ నూనెలో తాలింపులో ఈ అరటి పువ్వు మిశ్రమం మొత్తం బాగా వేగాలి. ఈ లోపుని ఇందాక మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, చిటికెడు కారం చిటికెడు ఉప్పు కలిపి దీని మీద ఇలా మన రుచికి సరిపడా ఉప్పు కారం అద్దుకోవాలి. ఇవి వేడి వేడి అన్నంలో కమ్మగా తినొచ్చు. చారు, సాంబార్, పులుసులు ఏ కాంబినేషన్తో అయినా సరే. ఆల్మోస్ట్ అరటి పువ్వు వేగిపోయింది కదా. ఇప్పుడు ముందుగా హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న పెసరపప్పు, మనం ఎంత క్వాంటిటీలో అరటిపువ్వు తీసుకుంటామో దానికి సగానికి పెసరపప్పు, అంటే ఒక 50 గ్రామ్స్ అండి, నానబెట్టుకుని ఇందులో వేసుకోవాలి. వేసి లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి.
మరి పూర్తి గ్లాసు వేస్తే ఏమవుతుందంటే పెసరపప్పు మెత్తగా ఉడికిపోయి పేస్ట్ లాగా వచ్చేస్తుంది. ఇలా అయితే పొడి పొడిలాడుతూ కమ్మగా పొడిపప్పులాగా ఉంటుందన్నమాట. అంతేనండి. ఒక 5 మినిట్స్ అలా లో ఫ్లేమ్లో పెడితే చూసారా, వాటర్ నీరంతా ఎగిరిపోయింది. ఎగిరిపోయి ఇలా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. ఈ మాత్రం ఉండగానే మనం పొయ్యి మీద దించేసుకుంటే మనం తినేటప్పటికి ఇంకా పొడి పొడిలాడుతూ వస్తుంది కూర. అంతేనండి, అరటి పువ్వు పెసరపప్పు కూర రెడీ అయిపోయింది. చాలా కమ్మగా ఉండే మన అచ్చమైన స్వచ్ఛమైన తెలుగు వంటలు అరటి పువ్వు పచ్చడి, అరటి పువ్వు చిప్స్, అరటి పువ్వు వడియాలు కూడా మనం నానబెట్టాం కదా చల్లమిరపకాయలు, అది వేరే వీడియోలో ఆల్రెడీ నేను పోస్ట్ చేశానండి. కూడా కామెంట్ బాక్స్లో లింక్లో ఇస్తాను చూడండి. అరటి పువ్వుతో 4 రుచులు అవుతాయి.